హాయ్ అండి, welcome to Vinni Chethi Vanta. ఈరోజు వీడియోలో మనం స్వీట్ షాప్లో కొనే రసగుల్లాని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ డబ్బులు పెట్టి బయట కొనే పని లేకుండా అప్పుడప్పుడు ఇంట్లో తయారు చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మరి దానికోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి ఒక నాలుగు కప్పుల వరకు పాలను వేసుకోవాలి. నాలుగు కప్పులు అంటే ఒక లీటర్ పాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని పాలు అనేవి ఒక పొంగొచ్చే వరకు మరగనివ్వాలి. ఈలోగా ఈ పాలు విరగడానికి ఒక చిన్న గిన్నెని తీసుకుని దానిలోకి ఒక రెండు నిమ్మకాయల్ని ఈ విధంగా జ్యూస్ పిండుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పిండేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా నీళ్లు పోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు అనేవి పొంగు అయితే వచ్చేస్తాయండి. ఇలా పాలు పొంగిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత దీనిలోకి ఈ నిమ్మకాయ రసాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం వేయటం వల్ల పాలు అనేవి చక్కగా విరిగిపోతాయి. ఇలా విరిగిన తర్వాత మరి కొద్దిసేపు పాలు మరిగితే నీళ్ళు అనేవి పైకి తేలి ఈ విరిగిందంతా ఇలా అడుక్కి వెళ్ళిపోతుంది. మరి కొద్దిసేపు అయితే ఇలా మరగనివ్వాలండి పాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి ఒక క్లాత్ వేసేసుకుని ఈ విరిగిన పాల ఈ మిశ్రమాన్ని ఇలా వడకట్టేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కిందకి దిగిపోయిన తర్వాత ఈ నీళ్ళని బయట పారబోసేసుకుని ఈ విరిగిన పాల మిశ్రమం ఉంది కదండి, ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా మంచినీళ్ళతో కడిగేసుకోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల మనం ఇది నిమ్మకాయ జ్యూస్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ లేకుండా ఉంటుందండి. ఇలా కడుక్కోవడం వల్ల ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని మళ్ళా నీళ్ళు బయట పారబోసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ పాల మిశ్రమాన్ని అయితే దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లు అరచేత్తో ఈ విధంగా ఒత్తేసుకోవాలండి. ఇలా ఒత్తుకోవడం వల్ల ఇది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. ఈ మైదా పిండి వేయటం వల్ల మంచి బైండింగ్ అయితే వస్తుంది రసగుల్లాకి. ఇలా మెత్తగా ఇలా రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు పంచదారను వేసుకోవాలి. తర్వాత ఒక మూడు కప్పుల నీళ్ళను కూడా పోసుకుని స్టవ్ వెలిగించి ఫ్లేమ్ని హైలో పెట్టేసుకుని పంచదారని పూర్తిగా కరగనివ్వాలి. ఎటువంటి పాకం అవసరం లేదండి. పంచదార కరిగి కొద్దిగా చిక్కబడితే సరిపోతుంది. ఈలోగా ఈ పాల మిశ్రమాన్ని తీసుకుని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో వీటిని రౌండ్గా చుట్టుకోవచ్చు. ఇలా కొద్దిగా తీసుకుని ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకుంటే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీరు వీటిని చుట్టుకోవచ్చు. ఇవన్నీ ఈ విధంగా బాల్స్ లాగా చుట్టేసుకున్న తర్వాత ఈలోగా పంచదార అయితే బాగా కరిగిపోయి కొద్దిగా చిక్కబడింది కదండి. ఈ టైంలోనే ఈ వీటిని వేసేసుకోవాలి. ఈ బాల్స్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఫ్లేమ్ హైలో పెట్టేసుకుని వీటిని మరగనివ్వాలి. ఇలా మరిగించడం వల్ల ఇవైతే ఈ బాల్స్ అనేవి కొంచెం సైజ్ అయితే పెద్ద అయినాయి కదా. ఈ విధంగా మరి కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇవి రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా, పంచదార బాగా కరిగి చిక్కగా అయ్యింది కదా. రసగుల్లాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకుంటే రసగుల్లాలు అయితే రెడీ అయిపోయినట్లేనండి. మీరు కూడా తప్ప తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తప్పకుండా.
వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.